సర్వసాధారణంగా మానవుని యొక్క జీవితం ఈ ఆరు సూత్రాలపైన ఆధారపడి ఉంటుంది. అఘోరులు అనగానే వారి యొక్క జీవన విధానం కానీ వారు నివసించే విధానం కానీ వేరేగా ఉంటుంది. ఇక్కడ చూస్తేనేమో అఘోరాకి మొత్తం ఆపోజిట్గా జరుగుతుంది. ఈ వీడియోలో మనం నిజమైన అఘోరాలు ఏ విధంగా ఉంటారు, ఫేక్ అయిన అఘోరాలు ఏ విధంగా ఉంటారో తెలుసుకుందాం. నిజమైన అఘోరాల వారి వేషధారణ కానీ వారి జీవన విధానం కానీ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు చూసే ఈ వీడియో వెనుక చాలా వరకు హార్డ్ వర్క్ జరుగుతూ ఉంటుంది. దయచేసి please do subscribe and like this video. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి ఈ వీడియో చూడండి. రెండు వేల తొమ్మిదిలో బాలాగారు ఏదైతే వైవిధ్యమైన సినిమాలు తీసే బాలాగారు తీసిన నేనే దేవుణ్ణి అనే సినిమా తీస్తే నిజమైన అఘోరాలు ఏ విధంగా ఉంటారు, వారి యొక్క వైవిధ్యమైన జీవన విధానం ఏ విధంగా ఉంటుందనేది మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక నిజమైన అఘోరాలు ఏ విధంగా ఉంటారని తెలుసుకుంటే వీరు మానవ జన్మకు డిఫరెంట్ అంటే డిఫరెంట్ కాంట్రాస్టింగ్గా ఉంటారు. ఎందుకంటే మానవ జన్మ ఏదైతే నమ్ముతుందో ఆరు సూత్రాలు కామ, క్రోధ, మద, లోభ, మద, మాత్సర్యాలకు దూరంగా ఉంటూ ఎవరైతే నిజమైన అఘోరాలు ఏ విధంగా ఉంటారో అనేది కొన్ని పాయింట్స్ ద్వారా మనం తెలుసుకుందాం. నిజమైన అఘోరాలు ఏ విధంగా ఉంటారు, వారి జీవన విధానం ఏ విధంగా ఉంటుందంటే వారు పుట్టిన నుంచి మరణించే వరకు కొన్ని సంవత్సరాలుగా శ్మశాన వాటికలోనే గడుపుతూ ఉంటారు. మరి ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే వీరికి శివునికి అమితమైన భక్తులు. శివునికి అమితమైన భక్తులు చాలా వరకు డిఫరెంట్గా ఉంటూ ఉంటారు. అందులో అఘోరులకు నాగసాధువులకు చాలా వరకు తేడా ఉంటుంది. నాగసాధువులు మాత్రం పద్నాలుగు సంవత్సరాలు కఠిన కారాగారమైన ఏదైతే తపస్సు చేస్తూ ఉంటారో, అలానే అఘోరులు మాత్రం వీరు ఏదైతే నాగసాధువులు కాకుండా వీరు సన్యాసం మొదలుపెట్టిన కాంచి వారు మరణించే వరకు తపస్సు చేస్తూనే ఉంటారు. ఇంకా చెప్పాలంటే వీరి యొక్క సగం జీవితము శ్మశాన వాటికలోనే గడుస్తూ ఉంటుంది. నిజమైన అఘోరాలు శ్మశాన వాటికల్లో జీవిస్తూ ఉంటూ మానవ కళేబరాలను తింటూ వారి యొక్క ఎవరైతే మానవుని యొక్క బూడిదను వారి యొక్క విభూతిగా రాసుకుంటూ ఉంటారు ఈ అఘోరాలు. ఇక్కడ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే అఘోరాలు కొన్ని సంవత్సరాలు మాత్రమే తపస్సు చేస్తారు అని చెప్పుకుంటూ ఉంటారు. అలా కాదు, అఘోరులు అనేవారు వాళ్ళ జీవితకాలం మొత్తం కఠినమైన తపస్సు చేస్తూ ఉండాలి. నిజం చెప్పాలంటే కొన్ని సంవత్సరాలుగా తపస్సు చేస్తూ ఉంటారు. అలాగే నాగసాధువులు మాత్రం పన్నెండు సంవత్సరాలు మాత్రమే తపస్సు చేస్తారు.
అఘోర విధానం చాలా గొప్పది, అది మనకు అర్థం కాదు కానీ చాలా గొప్పది. వాళ్ళు మహత్తరమైన శక్తి సంపన్నులు.
నాగసాధువులకు అఘోరాలకు ఉన్న తేడా చాలా భిన్నంగా ఉంటుంది. ఎవరైతే నాగసాధువులు ఉన్నారో శివుని యొక్క శాంత స్వరూపుణ్ణి అలాగే శివుని యొక్క రూపాన్ని మాత్రమే ఆరాధిస్తూ ఉంటే, అఘోరులు మాత్రం శివుని యొక్క భయంకరమైన రూపాన్ని ఆరాధిస్తూ మరియు అతని దారిలో నడుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చాలా వరకు అఘోరాల జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, వీరికి ఒక గురువు కూడా ఉంటారు. ఎవరైతే కిన్రామ్ బాబా గారు వీరిని గురువుగా భావిస్తూ ఉంటారు. అఘోరాలు ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి ఒక బుక్కే ఉంది. అయితే నిజమైన అఘోరీలు చెప్పాలంటే కొన్ని సంవత్సరాలుగా ఊపిరి పీలుస్తూ బతుకుతూ ఉంటారు. వారి మానవ ఎవరైతే మానవులకి చాలా దూరంగా ఏమీ ఆశించకుండా బతికే అఘోరీలు ఈ విధంగా ఉంటారు. అయితే ఇక్కడ లేడీ అఘోరీగా చెప్పబడే శ్రీనివాస్ మాత్రం ఎక్కడైతే ముత్యాలమ్మ టెంపుల్లో జరిగిన సంఘటన ద్వారా ఫేమస్ అవ్వడం జరిగింది. తర్వాత వేములవాడలో దర్గా తీసేయాలని ఇలా చాలా వరకు సంఘటనలు మెల్లమెల్లగా ఫేమస్ అవుతూ వచ్చారు. నాకు విషయం అర్థం కానిది ఏంటంటే చాలా వరకు అఘోరీలు ఏమీ ఆశించకుండా అసలు మానవాళికి సంబంధం లేకుండా ఉంటూ ఉంటే ఇక్కడ మాత్రం I twenty car వాడుతూ ఐఫోన్ వాడుతూ బాగా వెలుగులోకి వచ్చాడు. అఘోరీగా చెప్పుకునే శ్రీనివాస్ మాత్రం తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి దగ్గర నెన్నెల మండలంలో కృష్ణపల్లి అనే చిన్న గ్రామం నుంచి వచ్చాడు. అయితే ఐదు సంవత్సరాల క్రితం ఎవరైతే ఈ శ్రీనివాస్ ఉన్నారో ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులను కలిశారని చెప్తూ ఉన్నారు. జనరల్గా అఘోరీలు అంటే ఒక్కసారి ఇంటి నుంచి విడిచి వెళ్ళిన తర్వాత ఇలాంటి సంబంధాలకు అసలు వివాహ సంబంధాలకి దూరంగా ఉంటూ ఉంటారు. కానీ ఈ లేడీ అఘోరిగా చెప్పబడే శ్రీనివాస్ మాత్రం వస్తూ వెళ్తూ ఈ ప్రజలను మాయ చేస్తూ ఉన్నాడు. అయితే ఇలాంటి సంబంధాలకు దూరంగా ఉండాలని చెప్పుకునే అఘోరీలు మాత్రం ఎవరైతే ఈ fake aghori మాత్రం రెండు పెళ్ళిళ్ళు చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు ట్రెండింగ్లో ఉన్న టాపిక్ ఏంటంటే ఎవరైతే ఆ అమ్మాయి వర్షిని పెళ్లి చేసుకొని తీసుకువెళ్ళి ఏదైతే రెండు పెళ్ళిళ్ళు చేసుకున్న శ్రీనివాస్ మాత్రం ఇప్పుడు ఆ అమ్మాయిని గుజరాత్లో పెళ్లి మూడోసారి పెళ్లి చేసుకోవడం జరిగింది. lady aghori మాత్రం మన తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తూ ఉంది. కొన్ని రకాలుగా చెప్పాలంటే పోలీసులను ఎవరైతే ఆపిన పోలీసులను బండబూతులు తిడుతూ కొన్ని టెంపుల్లకు వెళ్తూ నాకు వేరే ఆలోచనలు లేకుండా సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఆలోచనతో ముందుకు వచ్చారని చెప్తూ ఉంది. అఘోరీలు ఎవరైనా అసలు డబ్బులు అనేది ఆశించరు. ఎందుకంటే వారికి ఎలాంటి వాటి మీద కోరికలు కానీ ఉండవు. ఎందుకంటే నిజమైన సన్యాసులుగా బతుకుతూ శివుణ్ణి అమితంగా ప్రేమిస్తూ ఉన్న ఈ సన్యాసులు మనం ఏదైనా ఇస్తేనే తీసుకుంటారు తప్ప వారు ఇది కావాలని అడిగనే అడగరు. కానీ ఇక్కడ ఈ lady aghori శ్రీనివాస్ మాత్రం వర్షిని పెళ్లి చేసుకొని ఆ గుజరాత్లో పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే చాలా రకాల అఘోరీలు వాళ్ళు చేసే జీవన విధానము వారి వారి యొక్క మానవ రూపం అనేది వైవిధ్యంగా ఉంటూ ఉంటుంది. కానీ ఇక్కడ ఈ శ్రీనివాస్ మాత్రం డబ్బులు వసూలు చేస్తూ అమ్మాయిలను పెళ్లి చేసుకుంటూ రెండో పెళ్లి అందులో రెండో పెళ్లి చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ మెయిన్ స్ట్రీమ్ మీడియా మాత్రం చెత్త చెత్త క్వశ్చన్లు అడుగుతూ దరిద్రమైన క్వశ్చన్లు అడుగుతూ వాళ్ళని ఏంటంటే మీరు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు, మీ శోభనం ఎక్కడైంది, ఇదంటే దరిద్రమైన అంటే మన భూప్రపంచం మీద ఎలాంటి టాపిక్స్ లేవన్నట్టు ఇప్పుడు ఎండాకాలంలో ఎలాంటి సమస్యలు ఉంటాయి, కొన్ని కొన్ని విధ కొన్ని సమస్యలు అయితే జటిలంగా మొన్న ఒక ఇద్దరు పిల్లలు కార్ డోర్ క్లోజ్ అయి చనిపోయారు. ఇదంతా తెలుసుకుని ఇలాంటి వాటి మీద అవేర్నెస్ తీసుకురావాల్సిన న్యూస్ ఛానల్స్ మాత్రం దరిద్రమైన క్వశ్చన్లు వేస్తూ వారిని ఇంకా ఫేమస్ చేస్తూ ఉంది. మన అంధవిశ్వాసం మన మూఢనమ్మకాల వల్లనే ఇలాంటి ఫేక్ అఘోరిగాళ్ళు బయటికి రావడం అయితే జరిగింది. నాకు కానీ నాకు కానీ ఎంతో స్ఫూర్తినిచ్చే బిఆర్ అంబేద్కర్ గారిని తిడుతూ ఇలా చాలా రకమైన వీడియోలు విడుదల చేయడం అయితే జరిగింది. మన మూఢనమ్మకాలు అంధవిశ్వాసాల వల్ల ఇలాంటి అఘోరిగాలను తరిమి కొట్టాలని భావిస్తూ మీకు ఈ వీడియో పైన ఈ aghori ఇలాంటి మూఢనమ్మకాలు అంధవిశ్వాసాల వల్ల ఇలాంటి ఫేక్ అఘోరిగాలను ఎంకరేజ్ చేయకూడదని కోరుకుంటూ ఇదండి ఈరోజు వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. This is VamshiKrishna signing off.